ఎస్కే న్యూస్ తెలుగు ఛానల్కు స్వాగతం.
అనంతపురంజిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో ప్రభుత్వం ఆసుపత్రి నందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్టేమి వ్యాక్సిన్ను ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ప్రారంభించారు. వ్యాక్సిన్ పనితీరును మెడికల్ సూపర్డెంట్ ప్రసన్న భారతి ఎమ్మెల్యేకు వివరించారు. అనంతరం ఎమ్మెల్యే సురేంద్రబాబు హాస్పిటల్లో రోగులకు వసతి సౌకర్యాలు ఎలా ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. ప్రసూతి వార్డులో పర్యటించి అక్కడ ఉన్న వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి నందు వైద్యులు ప్రజలందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉండి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. హార్ట్ ఎటాక్ వచ్చినప్పుడు రోగికి సత్వర ఉపశమనం కోసం స్టేమి వ్యాక్సిన్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అన్ని ప్రభుత్వ ఆస్పత్రుల నందు అందుబాటులోకి తెచ్చిందని ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
పేషెంట్ గుండె జబ్బులు వచ్చినప్పుడు వెంటనే ఈసీజీ చేసి మనం పేషెంట్ ఈసీజీ చేంజెస్ ఏమైనా ఉన్నాయి, గుండె జబ్బులు ఉన్నాయంటే ఇంజక్షన్ వెంటనే వేసేసి పేషెంట్ అక్కడి నుంచి వెంటనే మనం అనంతపురం
బిల్డింగ్లు ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయలేదు?
ఓన్లీ ఓపీ ఓపీ రన్ ఓపీ మాత్రం రన్ చేస్తున్నాము.
ఎందుకు ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయలేదు?
అది ఇన్కంప్లీట్గా ఉంది సార్. అది ఇన్కంప్లీట్గా ఉంది.
ఆ? ఏం రా-
కొంచెం స్విచ్ బోర్డ్స్ ఉన్నాయి. తర్వాత విండోస్
సరే, ఇక్కడ వద్దు కానీ తర్వాత మీరు రండి, ఏంటి ప్రాబ్లం కనుక్కుందాము, ఆ కాంట్రాక్టర్ ఎవరినో పిలిపిద్దాము. దానికి కావాల్సితే మనం అవసరం అనుకుంటే హెల్త్ మినిస్టర్ కావాల్సితే మనం రిప్రజెంటేషన్ ఇద్దాం మీ ద్వారా.
అదొకటి హ్యాండ్ ఓవర్ చేస్తే
అట్లా ఉండడానికి వీల్లేదు.
ఓకే.
ఉం?
సెంట్రల్ ఆక్సిజన్ లేదు సార్ అక్కడ.
ఉం.
సెంట్రల్ ఆక్సిజన్ ఉన్నది ఓన్ బిల్డింగ్ సార్. మాకు మెయిన్ ఆక్సిజన్
ఇది ఫ్రిడ్జ్లో పెడతారా?
తీసాం సార్, చూపించాను.
సార్, ఇటువైపు. ఉం. మనం ప్రొవైడ్ చేద్దాం చిన్న వన్ బై వన్.